నా పేరు హరిత. నేను మా అన్న చిన్నప్పుడు చాలా సంతోషంగా ఉండేవాళ్లం. కాని ఇప్పుడు ఏమైందో తెలియదు, మా అన్న నన్ను అదోలా చూస్తుంటాడు. నాకు భయం వేస్తూ ఉండేది. ఒకరోజు నైట్ ఏం జరిగిందంటే మొదటినుంచి అంతా చెప్తాను. కొత్తగా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చెప్తాను వినండి. నాకు చిన్నప్పటినుంచే మా అన్నయ్యే నా ప్రపంచం. ఆయన పాఠశాలకి ముందే వెళ్ళివచ్చి నా చేతిని పట్టుకుని చిన్న అక్షరాలు నేర్పేవాడు. నేను నడవలేక తడబడితే తన భుజమీద వేసుకుని నన్ను నడిపించేవాడు. ఆ రోజుల్లోనే నాకు స్పష్టమైంది, నా జీవితం అన్నయ్య చుట్టూ తిరుగుతుంది. స్కూల్కి వెళ్లేటప్పుడు రోడ్డుపై ఎవరైనా పెద్దవాళ్లు గట్టిగా మాట్లాడినా నేను ఉన్నా కదా, ఎవరూ ఏమీ చేయలేరు అని నన్ను రక్షించేవాడు. నేను ఆయన భుజమీద తల పెట్టుకుని నా అన్నయ్య ఉన్నాడు కాబట్టి నాకు భయం లేదు అనే నమ్మకంతో ఉండేదాన్ని. ఇంట్లో అమ్మానాన్న నన్ను మందలించినా నన్ను కాపాడేది ఆయనే. చిన్నదాన్ని కదా, మందలించొద్దు అని నన్ను రక్షించేవాడు. నేను తప్పు చేసినా తిట్టకుండా సారీ చెప్పమ్మా, తర్వాత అలా చేయకు అని మృదువుగా చెప్పేవాడు. ఆయన మాటల్లో ఒక రకం ప్రేమ, ఒక రకం భద్రత ఉండేది. కాలం గడిచింది. నేను హైస్కూల్లోకి వచ్చేసరికి మా మధ్య బంధం మరింత బలపడింది. నేను చిన్న విషయానికి కూడా ఏడిస్తే నా కన్నీళ్లు తుడిచి, ఏమైంది చెప్పమ్మా, నీకు నచ్చినట్టు చేస్తాం అని ఓదార్చేవాడు. ఆ మాటలు విన్నప్పుడు నా మనసు ఒక్కసారిగా తేలికవుతూ ఉండేది. ఒకరోజు నేను ఎగ్జామ్స్ కోసం రాత్రంతా చదువుతుంటే ఆయన కూడా నిద్రపోకుండా నా పక్కన కూర్చున్నాడు. నువ్వు చదువు, నేను నీతోనే ఉంటాను అన్నాడు. ఆ క్షణం నా కళ్లలో కన్నీళ్లు రాకమానలేదు. అది బుక్స్ చదివించడం కాదు, అది ఒక హామీలాంటిది. నేను ఎప్పటికీ నీకు తోడుగా ఉంటాను. ఫలితాలు వచ్చిన రోజు నేను డిస్టింక్షన్ సాధించాను. అందరూ సంతోషపడ్డారు. కాని నా ఆనందం మాత్రం అన్నయ్య కన్నీళ్లలోనే దొరికింది. ఆయన కళ్లలో గర్వం, ప్రేమ, తృప్తి అన్నీ ఒకేసారి కనిపించాయి. ఆ చూపు నేను ఎప్పటికీ మర్చిపోలేను. కాని జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. కొంతకాలానికి ఆయనకిలో జాబ్ వచ్చింది. నేను మాత్రం మాలో చదువు కొనసాగించాలి. మొదట్లో ఫోన్ కాల్స్, మెసేజెస్ బాగానే సాగాయి. కాని నెమ్మదిగా మాటలు తగ్గిపోయాయి. నేను ఒంటరిగా అనిపించడం మొదలైంది.